Hi friends, welcome to my channel. తెలంగాణలో ఈ నెల 18న బంద్కు అయితే పిలుపునిచ్చారండి. తెలంగాణలో తాజాగా మరో కొత్త ఉద్యమం అయితే పురుడు పోసుకుంటుంది. ఇంతకీ ఇది ఏ ఉద్యమం, బంద్కి ఎవరు పిలుపునిచ్చారు, అలాగే ఈ బంద్ ఎందుకు చేస్తున్నారనే వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ప్రస్తుతం తెలంగాణలో marwadi go back అనే నినాదం తెగ వైరల్ అయితే అవుతుంది. రాష్ట్రంలో మార్వాడీల పెత్తనం ఎక్కువైందని, వారంతా కుమ్మక్కై స్థానికులకు ఉపాధి లేకుండా చేస్తున్నారని ఆరోపిస్తూ marwadi go back అంటూ నినదిస్తున్నారు. ఈ ఉద్యమం తెర మీదకి రావడానికి ప్రధాన కారణం కొన్ని రోజుల క్రితం గోరేటి రమేష్ అనే వ్యక్తి మార్వాడీల దోపిడీని వివరిస్తూ పాట అయితే పాడారు. అందుకు గాను పోలీసులు అతన్ని అరెస్ట్ చేయడంతో ఇది కాస్త తీవ్ర రూపం అయితే దాల్చింది. ప్రస్తుతం తెలంగాణలో మార్వాడీల ఆధిపత్యం పెరిగిందని స్థానికులు ఎవ్వరూ కూడా మార్వాడీల దుకాణాల్లో వస్తువులు కొనొద్దని కోరుతున్నారు. అలాగే ఉద్యమానికి మద్దతుగా ఈ నెల 18న స్థానిక వ్యాపారులు మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన అమంగల్ అనే ఊర్లో బంద్ చేయాలని పిలుపునిచ్చారు. ప్రజలు బంద్కు సహకరించాలని పిలుపునిచ్చారండి. కావున అమంగల్లో August 18న స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ప్రకటించే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.